Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని చాలా వరకు అయితే షేర్ కూడా చేయండి. మా ఛానల్ చూస్తూనే ఉండండి, మా వీడియోలు రోజు ఒక వీడియో అయితే మాది వస్తూనే ఉంటుంది. ఈ రోజు అయితే మీకోసం మంచి ఆఫర్ తీసుకొచ్చిన ఆఫర్ ఏంటంటే 5 రకాల dryfruits. ఏమేం dryfruits అంటే చెప్తా చూడండి. బాదం, కాజు, పిస్తా, అంజీర్, డేట్స్, ఖర్జూర పండ్లు. మంచి ఖర్జూర పండ్లు ఫ్రెష్గా ఉన్నాయి, సూపర్ క్వాలిటీ ఉన్నాయి, మంచి దొడ్డు సైజు ఉన్నాయి ఆ ఖర్జూర పండ్లు. 5 రకాల dryfruits అయితే 1000 రూపాయలకైతే మీకు ఆఫర్లో ఇస్తున్నాం. ఇది ఎంత ప్యాక్ అంటే 200 గ్రాములు బాదం, 200 గ్రాముల కాజు, 200 గ్రాముల సాల్ట్ పిస్తా, 200 గ్రాముల మంచి అంజీర్. ఇదొక్కటి మాత్రం అరకిలో, హాఫ్ కేజీ డేట్స్, ఖర్జూర పండ్లు. ఖర్జూర పండ్లు ఎట్లున్నాయో చూపిస్తా చూడండి. ఆల్రెడీ ఇవి చూపించాను కదా, అదే ఆల్రెడీ చూస్తున్నారు కదా, బయటకు కనిపిస్తూనే ఉన్నాయి కదా. ఇప్పుడైతే డేట్స్ ఎట్లా ఉన్నాయో, ఖర్జూర పండ్లు ఎట్లా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను చూడండి. చాలా బాగుంటాయి ఇవి మాత్రం. ఇగో చాలా ఫ్రెష్గా ఉంటాయి, మంచి అంత వెట్టుగా ఉండవు, అంత పచ్చిగా అయితే ఉండవు, మీడియంగా మంచి పండ్లు ఇట్లా జస్ట్ తీసుకొని తినడానికి పాసిబుల్గా ఉండే రకంగా. ఈ పండ్లను మాత్రం ఖచ్చితంగా కడుక్కొని తినాలి, ఖర్జూర పండ్లు మాత్రం. ఎందుకంటే ప్యాకింగ్ అయితే చేతులతోటే చేస్తారు, కొంతమంది ముట్టుకుంటారు. నేనైతే ఇప్పుడు టచ్ చేస్తలేను, కానీ ఖచ్చితంగా కడుక్కొని ఒకసారి లైట్ కడుక్కొని తింటే మంచిది. ఇదైతే హాఫ్ కేజీ బాక్సు. ఈ 4 అయితే 200 గ్రాములు, 4 + 1 5, 5 రకాల dryfruits అయితే మీకైతే 1000 రూపాయలకు, 999, 999, 1000 రూపాయలకైతే మీకు ఇచ్చేస్తున్నాము. ఎవరైనా మార్ట్కి వెళ్ళి, డీమార్ట్ కానీ రత్నదీప్ కానీ సూపర్ మార్కెట్ కానీ వెళ్ళి తీసుకోలేము, అంత దూరం ఏడెళ్తాం అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి. స్క్రీన్ పైన కూడా నెంబర్ ఇస్తున్నాను చూడండి, అది నా నెంబరే, ఎప్పుడైనా కలుస్తుంది. వాట్సాప్ కానీ జనరల్ కాల్ కానీ చేయండి, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకైతే ఇంటికే పంపించేస్తాం. Homedelivery ఆప్షన్ కూడా ఉంది. కాకపోతే Homedelivery అంటే కొరియర్ ఛార్జ్ కానీ బైక్ ఛార్జ్ కానీ మీరే చెల్లించాలి. ఇది Hyderabad సిటీలో మా షాప్ అయితే కర్మన్ఘాట్ చౌరస్తాలో ఉంటుంది మా షాపు. శ్రీ చైతన్య స్కూల్ ఆనుకొని ఉంటుంది, పక్కన Tata Car Showroom ఉంటుంది, ఆపోజిట్లో అయితే UCO Bank ఉంటుంది. Hyderabad సిటీ కర్మన్ఘాట్, ఇది ఎల్బీ నగర్ పక్కన కర్మన్ఘాట్ అంటారు ఇది. ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి, ఇప్పుడే మీ ఇంటికే పంపించేస్తాం, ఇంకా ఆలస్యం ఎందుకు. ఈ ఆఫర్ని అయితే మిస్ కావద్దు. మంచి క్వాలిటీ dryfruits అయితే పంపిస్తాం. ఆఫర్ పెట్టినాం కదా అని చెప్పి ఏదో ఒకటి కాదు, మంచిగో పిస్తా సాల్టెడ్ మంచిగా ఉంది చూడండి. అంజీరు కూడా సూపర్ క్వాలిటీ, కాజు కూడా మంచి క్వాలిటీ, బాదం కూడా మంచి ఫైన్ క్వాలిటీ. 5 రకాల dryfruits అయితే 1000 రూపాయలకైతే మీకు ఇచ్చేస్తున్నాం. ఇప్పుడే కాల్ చేయండి, ఇప్పుడే ఆర్డర్ పెట్టండి, మీకైతే పంపించేస్తాం. Okay, bye bye. వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఈ ఆఫర్ నచ్చినట్టయితే షేర్ కూడా చేయండి. ఓకే రైట్ అండి, అందరికీ ఉంటాం మరి. ఇప్పుడే ఆర్డర్ పెట్టండి.